నా నా పేరు రామసుబ్బారెడ్డి. నేను ఆర్టీసీలో పంతొమ్మిది నేను ఆర్టీసీలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఆగస్టు రెండులో రెగ్యులర్ అయినా ఇంతవరకు ఎలాంటి అలవాట్లు లేకుండా మంచి ప్రవర్తనతో మంచిగా సర్వీస్ చేసి ఈనాడు మంచిగా రిటైర్మెంట్ అవుతున్నాను. ఇది చాలా నాకు చాలా సంతోషకరంగా ఉన్నది.
మీ తోటి ఉద్యోగులకు ఎలాంటి ఎలాంటి సలహా ఇవ్వాలనుకున్నారు?
తో తో తోటి ఉద్యోగస్తులకు కూడా ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా, ఒక పక్క ప్యాసింజర్లకు అసౌకర్యం కలిగించకుండా మంచిగా సౌకర్యముగా సౌకర్యవంతంగా డ్యూటీ చేసి ఈరోజు విరమణ అవుతున్నాను.
ఓకే. ఓకే. తర్వాత వచ్చేసి మీరు ఇలాంటి లైఫ్లో ఇన్ని సంవత్సరాల నుంచి ఎలాంటి ఇబ్బందులు ఏమైనా జరిగినాయా మీ లైఫ్లో?
నాకు ఈ ఆర్టీసీలో చేరి నేను మొత్తం ఇరవై ఎనిమిది సంవత్సరాలు సర్వీస్ చేశాను. ఆ సర్వీసులో చిన్న చిన్నవి తప్ప పెద్ద యాక్సిడెంట్ ఏం కాలేదు. మీ బాబు ఏమన్నా గోడ తగులునట్టు అట్ట తప్ప పెద్ద పెద్ద యాక్సిడెంట్ ఏం కాలేదు. ఇంతవరకు సర్వీస్ మంచిగా చేసి నా సర్వీస్ని పూర్తిగా మంచిగా చేసి ఈరోజు రిటైర్మెంట్ అవుతున్నాను.
ఓకే. మీ తోటి డ్రైవర్లకు ఎలాంటి సలహా ఇవ్వాలనుకుంటున్నారు?
మాతోటి డ్రైవర్ల కంటే మాతోటి డ్రైవర్లు కొంతమంది మా వాళ్ళు నేను ఆల్రెడీ ముందుగా చెప్పేసిన, అరే బీడీలు మందు మానుకోనరా, మంచి టయానికి అలగా టయానికి తిని టయానికి డ్యూటీ చేయండి అని చాలామందికి చెప్పినా నేను. నా తోటి డ్రైవర్లకు, కండక్టర్లకు కూడా, మెకానిక్లకు కూడా ఇది మందు బీడి మానుకొని సరైన టయానికి తిని సరైన టయానికి నిద్రపోతూ డ్యూటీ చేస్తే మంచిగా మనం గెటన్ అవుతామని చాలామందికి చెప్పినా సార్.